నవ్యాంధ్రగడ్డ ప్రజలారా, తెలుగుదేశం పార్టీ అభిమానులారా, పేదల గడపల్లో రోదనలు తరిమేందుకు, నవ్యాంధ్ర ప్రజల బ్రతుకులు మళ్ళీ మార్చేందుకు అదిగో వస్తున్నాడు మన చంద్రన్న. పదండి, చంద్రన్న ఆశయాలకు అండగా ఉందాం.
ఆంధ్రుల నమ్మకం పేదల సమ్మతం, అదిగో చంద్రన్న ఆగమనం. ప్రగతి ప్రభంజనం జగతి నీరాజనం, అదిగో వస్తుంది తెలుగుదేశం. జయ హో జయ హో జయ హో చంద్రన్న. రా రేపటి తరాల భవిత మమ్ము పాలించగా మళ్ళీ, రా చీకటి బ్రతుకుల వెలుగా నువ్వే కావాలి మళ్ళీ. రా ఆంధ్రుల కీర్తి ప్రదాత మమ్ము నడిపించగా మళ్ళీ, రా నవ్యాంధ్రుల తలరాత నువ్వే మార్చాలి మళ్ళీ. రాష్ట్రానికి నీ నాయకత్వం ఎంతో ఎంతో అవసరం. రానీయం ఇక ఏ అపజయం, చంద్రన్న మీదే విజయం. జనం గుండెల్లో మీ స్థానం ఎవడు చెరపలేడట సత్యం. జయ అంటుంది ప్రతి వర్గం, చంద్రన్న ఇక మీదే విజయం. ఆంధ్రుల నమ్మకం చంద్రన్న, పేదల సమ్మతం, ప్రగతి ప్రభంజనం, జగతి నీరాజనం.
రాజకీయాల్లో ఉండే మనం అందరం ఆలోచించాల్సింది, ఎప్పుడో ఒకసారి చనిపోవడం ఖాయం. మనం చనిపోయిన తర్వాత కూడా ప్రజలు మనల్ని గుర్తుపెట్టుకోవాలంటే మనం ఏమి చేసామని.
తర్వాత మేము ఇప్పుడు ఆ ఓటు ఎందుకు వేసామా అనే బాధతోటి ఈ జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత ఎటువంటి డెవలప్మెంట్ లేదు. కేవలం డబ్బుల సంక్షేమం చేస్తూ డెవలప్మెంట్ పూర్తిగా వదిలేసి అనేక ఇప్పుడు నిరుద్యోగం పెరిగిపోయింది. అలాగే డెవలప్మెంట్ లేదు. గతంలో ఉగ్ర నరసింహారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మన కనిగిరి ప్రాంత అభివృద్ధి కోసం ఎంతో కృషి చేశారు. మోడల్ స్కూల్ కానీ, టొబాకో బోర్డు కానీ, అలపాడు బ్రిడ్జి కానీ, అలాగా అనేక రకాల కార్యక్రమాలు చేసి మన నియోజకవర్గంలో ఒక డెవలప్మెంట్ అంటే ఒక నాయకుడు ఏ విధంగా చేయగల చూపించిన గొప్ప వ్యక్తి మన ఎవరంటే మన ఉగ్రన్న గారు. ఎందుకంటే ఎంతో మంది నాయకులు వస్తుంటారు పోతుంటారు, మాట మాత్రమే అవుతుంటారు. కానీ పని చేయగలిగిన సామర్థ్యం కలిగిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే మన ఉగ్రన్న గారే. ఎందుకంటే ఇంతకుముందు చేశాడు కాబట్టే మనకు తెలుసు. కాబట్టి 2024లో ఉగ్రన్న అత్యధిక మెజార్టీతో గెలిపించి ఆల్రెడీ ఉగ్రన్న గెలుపు డిసైడ్ అయింది. మనము మెజార్టీ కోసం పోరాడదాం. మేము రేపు చేరినప్పటి నుంచి వెలిగండ్ల మండలంలో ఎలక్షన్ వరకు మా tdp కుటుంబ సభ్యులు పెద్దలందరితో కలిసి వాళ్ళ సూచనలు తీసుకొని మేము కూడా ఈ 13వ తారీఖు వరకు నిరంతరం ప్రజల్లో తిరిగి ఏ విధంగా అయితే tdp గవర్నమెంట్ వస్తే ఒక రాష్ట్రం అభివృద్ధి చెందుతుందో, ఉద్యోగాలు కల్పిస్తారో, ఇండస్ట్రీస్ వస్తాయో వివరించి ఎందుకు టీడీపీకి ఓటేయాలి అని ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసి మీ పార్టీ కోసం కష్టపడి ఈ ఎలక్షన్ వరకు మ్యాక్సిమం టైం కేటాయించి ప్రజలకి జగనన్న చేస్తున్నటువంటి దుర్మార్గాలు వివరిస్తూ నేను తెలియజేయడం జరుగుతుంది. ఇప్పుడు నిరుద్యోగులు ఈ రకంగా పెరిగిపోయిందంటే కారణం రాష్ట్రంలో డెవలప్మెంట్ ఎక్కడైనా ఉందా? ఈ రోజు యువత మొత్తం కూడా బయటకు వచ్చి జాబులు లేక పక్క రాష్ట్రాలకు పోవాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి యువత అందరూ కూడా ఈరోజు సిద్ధంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డిని బటన్ నొక్కి నేను సంక్షేమం చేస్తున్నానని చెప్పుకుంటున్నాడు. అదేవిధంగా ఈ రోజు ప్రజలు కూడా అదే బటన్ ఓటు ద్వారా తెలియజేసి జగన్మోహన్ రెడ్డి ఇంటికి పంపడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా తీసుకొని tdp కుటుంబం కోసం పనిచేసి పైన చంద్రబాబు నాయుడు గారు సీఎం గాను, లోకల్లో మన ఉగ్రన్న గారిని ఎమ్మెల్యే గాను, అలాగే మాగుంట శ్రీనివాసరెడ్డిని ఎంపీగా గెలిపించుకొని మన జిల్లా అంటే tdp కంచుకోట, కనిగిరి అంటే tdp ప్రభంజనం అనే విధంగా కూడా మనము తీసుకెళ్తాము. కాబట్టి మన యొక్క ప్రతి ఒక్క కార్యకర్త కూడా, నాయకులు కూడా అందరూ కూడా అందరం శ్రమిద్దాం. ఖచ్చితంగా ఈ 25 రోజులు ప్రజల నిత్యం వెళ్ళి పెద్దవారి సూచనలు కూడా తీసుకుంటూ మా వెలిగండ్ల మండలంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క tdp కుటుంబ సభ్యులతో కూడా జాయిన్ అయ్యి నేను నిరంతరం శ్రమిస్తాను. పార్టీకి మంచి మెజార్టీ తెచ్చుకుని ట్రై చేస్తాను. మా పంచాయతీలో కూడా ఉగ్రన్నకు మెజార్టీ చూపిస్తానని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ జై ఉగ్రన్న, జై ఉగ్రన్న, జై ఉగ్రన్న.